T D P M L A Vemireddy Prashanth Reddy చిక్కుల్లో పడేలా కనిపిస్తుంది. ఆమె సిబిఐ ముందు విచారణకు హాజరు కాక తప్పని పరిస్థితి వస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన నెయ్యి కొనుగోళ్ల వ్యవహారంలో ఇప్పుడు ఆమె మెడకు కేసు చుట్టుకునేలా కనిపిస్తుంది. దీంతో ఈ ఉదంతం సంచలనంగా మారబోతుంది. ఆమె గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండగా తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డుకి మెంబర్గా పనిచేశారు. రెండు మార్లు ఆమె TTD board మెంబర్గా ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో పర్చేజింగ్ కమిటీకి ఆమె సారథ్య బాధ్యతలు వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఏ టెండర్ ఫైనల్ అయినప్పటికీ కొనుగోలు వ్యవహారం అంతా పర్చేజింగ్ కమిటీ ఆధ్వర్యంలో సాగుతుంది. అలాంటి పర్చేజింగ్ కమిటీలో కీలక భూమిక పోషించిన Vemireddy Prasanthi Reddy ని కూడా విచారించాలని సిబిఐ దాదాపుగా నిర్ణయానికి వచ్చినట్టు కనిపిస్తోంది. ఇప్పటికే ఈ టీటీడీ కేసుల దర్యాప్తులో చిన్నప్పన్న ఉదంతం Vemireddy Prabhakar Reddy వరకు సాగింది. చిన్నప్పన్నను వైవి సుబ్బారెడ్డి పిఏగా ఒక సెక్షన్ మీడియా ప్రచారం చేస్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి రంగంలోకి వచ్చి ఆయన vemireddy పిఏ అన్నట్టుగా మాట్లాడారు. దాంతో నెల్లూరు ఎంపీకి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయ్యింది. తాను ఎప్పుడూ అప్పన్నను పిఏగా పెట్టుకోలేదని, అవసరమైనప్పుడు కొంతమేర డబ్బులు మాత్రమే సహాయం చేశానని ఆయన వివరణ ఇచ్చుకోవలసి వచ్చింది. కానీ ఆయన అవసరమైనప్పుడు అడపాదడపా సాయం చేయడం కాదని, రెగ్యులర్గా vemireddy సంస్థల నుంచి చిన్నప్పన్న ఖాతాలో డబ్బులు జమ అయ్యాయని ysrcp అధికారికంగానే బ్యాంక్ డేటాతో vemireddy కి కౌంటర్ ఇచ్చింది. దాంతో Vemireddy Prabhakar Reddy ఆ ఉదంతంలో మళ్లీ నోరు తెరవడానికి సిద్ధం కాలేకపోయారు. చిన్నప్పన్న ఇప్పటికే జైల్లో ఉన్నటువంటి తరుణంలో, రిమాండ్ ఖైదీగా సాగుతున్నటువంటి తరుణంలో Vemireddy Prasanthi Reddy ని కూడా విచారించాలి అనేటువంటి దిశలో సిబిఐ అడుగులేస్తున్న తీరు చాలా ఆసక్తికర పరిణామంగా చూడాల్సి ఉంటుంది. Vemireddy Prasanthi Reddy, అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న కొలుసు పార్థసారథి కూడా టీటీడీ బోర్డులో మెంబర్లుగా పర్చేజింగ్ కమిటీలో ముఖ్యమైనటువంటి భూమిక పోషించారు. అవసరమైతే తాము కూడా విచారణకు హాజరు అవుతాం అని గతంలోనే కొలుసు పార్థసారథి వెల్లడించారు. దాంతో ఇప్పుడు వ్యవహారం Vemireddy Prasanthi Reddy వరకు వస్తుంది. ఆ తర్వాత కొలుసు పార్థసారథి వరకు కూడా సిబిఐ వెళుతుందా అన్నది కీలకమైనటువంటి విషయం. ఏమైనా ఇప్పుడు నెయ్యి కొనుగోళ్ల విషయంలో వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో సుప్రీంకోర్టు ఆదేశాలతో తెర మీదకు వచ్చిన సిబిఐ నేతృత్వంలోని సిట్ Vemireddy Prasanthi Reddy ని విచారిస్తే ఈ కేసు ఎటు మళ్ళుతుంది అనే చర్చ కూడా సాగుతుంది. కేవలం విచారించి వదిలేస్తారా, కాకుంటే కొనుగోళ్లకు సంబంధించినటువంటి మొత్తం బాధ్యత ఆమెదేనని కేసులో ఆమెను కూడా ఇంప్లీట్ చేస్తారా?
ఆమెను కూడా ఇన్వాల్వ్ చేస్తారా? ఇలాంటి అనేక అనేక ప్రశ్నలు అయితే ఉన్నాయి. ఇప్పటికే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఈ కేసు విచారణకు సంబంధించి Vemireddy Prabhakar రెడ్డికి సమాచారం ఇచ్చినట్టుగా కథనాలు వస్తున్నాయి. త్వరలోనే ప్రశాంత్ రెడ్డికి నోటీసులు వచ్చే అవకాశం ఉందని, ఆమెను విచారించబోతున్నారని, దానివల్ల ఏం కంగారు పడాల్సిన పని లేదని, అవసరమైనటువంటి మేరకు పార్టీ అండగా ఉంటుందని Chandrababu Vemireddy Prabhakar రెడ్డికి హామీ ఇచ్చినట్టుగా కొన్ని పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. ఈ తరుణంలో ప్రశాంత్ రెడ్డిని నిజంగానే సిబిఐ విచారిస్తే ఆ వ్యవహారం ఎక్కడి వరకు వెళ్తుంది? తీగలాగితే డొంక కదిలినట్టుగా అనేక అనేక రకాల గుట్టు రట్టయ్యే ప్రమాదం ఉంటుందా అనే ప్రశ్న కూడా TDP శిబిరంలో మొదలైంది. దీంతో ఈ ఉదంతంలో కేసు ఎక్కడి వరకు వెళుతుంది? సిబిఐ నిజంగానే అసలు గుట్టు రట్టు చేసేటంత వరకు వెళ్తుందా, లేకుంటే పై పై విచారణతో చేతులు దులుపుకుంటుందా అనే ప్రశ్న కూడా ఉంది. ఇప్పటికే పలువురు ysrcp నేతల మీద అభియోగాలు మోపుతున్నారు. వివిధ కేసుల్లో రిమాండ్లో ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా ఈ కేసులో విచారించారు. ఈ తరుణంలో ప్రశాంత్ రెడ్డి సహా Telugudesam పార్టీ నేతల్ని వదిలేస్తే సమాజంలో తప్పుడు సంకేతాలు ఇచ్చినట్టు అవుతుంది, ysrcp ని వేధించడం కోసమే ఈ కేసు ముందుకు తీసుకొస్తున్నారు అనే ప్రచారానికి ఆస్కారం ఇస్తుంది. కాబట్టి Vemireddy Prasanthi Reddy తర్వాత కొలుసు పార్థసారథి వరకు కూడా విచారణ లాగే అవకాశం ఉండొచ్చు అని కూడా భావిస్తున్నారు. కేవలం విచారణతో సరిపెడితే ఒక తంతు, కాకుంటే అది మరొక దిశలో మళ్ళిస్తే మరొక వ్యవహారంగా మారేందుకు ఆస్కారం ఉంటుంది. ఎటు మళ్ళుతుందన్నది మాత్రం ఆసక్తికర విషయం.